ఐదుగురు ఎమ్మెల్యేలు డుమ్మా, ఒక ఎమ్మెల్సీ సైతం. బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ కు గైర్ హాజరు. kcr ఆహ్వానించిన నోయూస్, కావాలని దూరమా, వ్యక్తిగత కారణాల పార్టీ మార్పుపై జోరుగా చర్చ. బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ లో మాట్లాడుతున్న kcr అంటూ నిన్న అసెంబ్లీకి వస్తారని చాలా మంది అనుకున్నారు. kcr అసెంబ్లీకి వస్తారనుకున్నారు, కానీ నిన్న రాలే. ఇవాళ వస్తాడు, ఇవాళ పదింటికి వస్తాడు. ఇక ఇవాళ ఎంత అవుతుంది ఇప్పుడు? ఎనిమిదిన్నర. పక్కా పదింటికి kcr అసెంబ్లీలో ఉంటాడు. నిన్న సంతాపం తెలిపే తీర్మానాలు ఉన్నాయి కాబట్టి ఇక నేనేం పోతానే చూసుకుంటారు పిల్లకాయలు అని చెప్పి అనుకున్నాడు. కానీ ఇవాళ పెద్దకాయ పోతున్నాడు, పెద్ద తలకాయ పోతుంది. ఇవాళ kcr అసెంబ్లీలోకి వస్తా ఉన్నాడు, ఇవాళ స్టార్ట్ చేస్తాడు. ఇక పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకపోయినామని అడుగుతాడట ఇవాళ. కానీ అది అడిగే లోపలికి ఐదుగురు డుమ్మ కొట్టిరట పాపం. నిన్న ఒంటి గంటకు నేను ఒక మీటింగ్ పెట్టుకుండు, అరే నాయనలారా రండ్రి, ముప్పై తొమ్మిది మంది కలిస్తే ఇలా ముప్పై మంది మిగిలిపోయినాం, ఇరవై తొమ్మిది మంది మిగిలిపోయినాం, కనీసం మనం మనం కూర్చోనన్నా మాట్లాడి పొద్దుగాల ఎట్లా కొట్లాడదామో ఆలోచిద్దామంటే ఇళ్ళకెళ్ళి కూడా ఒక ఐదుగురు కథం గయబ్. ఈ ఐదుగురు ఎవరెవరు ఒక్కసారి చూద్దాం మనం, మనకు తెలవాలి ఈ ఐదుగురు మరి ఎవరితో టచ్ లో ఉన్నారో తెలిస్తే కూడా మనకు క్లారిటీ వస్తుంది. ఇది పదో పేజీలు ఉన్నదట. ఐదుగురు ఎమ్మెల్యేలు ఎవరు, ఎందుకు రాలేదు, వ్యక్తిగత కారణాల. మరి ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి అటువంటిది హాస్పిటల్లో ఉంటే కూడా మళ్ళా తెల్లసొక్క వేసుకొని నిన్న కనపడ్డాడు. మొన్నైతే హాస్పిటల్నే బెడ్ మీద పడుకున్న ఫోటో చూసినాం మనం, kcr పై పలకరించింది. కానీ ఆయనే వచ్చిందంటే మరి రానోళ్ళు ఎవరు, ఎందుకు రాలేరు? ఇక్కడ ఒకసారి చూడండి. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి ఐదుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ గైర్హాజరయ్యారు. మంగళవారం తెలంగాణ భవన్ లో పార్టీ అధినేత kcr అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం నిర్వహించారు. ఓకే, బరాబరే. అసెంబ్లీలో ఏ అంశాలపై ఎవరెవరు మాట్లాడారు, మాట్లాడాలి, ప్రభుత్వాన్ని ఎట్లా ఇరుకున పెట్టాలనే అంశాలపై kcr దిశానిర్దేశం చేస్తారని తెలిసిన ఆరుగురు గైర్హాజరవడము హాట్ టాపిక్ గా మారింది. ఇక చూడురు, ఇక ఇక వీళ్ళు ఎవరో తెలుసా? ఎమ్మెల్యే మాణిక్యరావు, మాణిక్యరావు రాలేదు నిన్న. కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక, ఆయన రాలేదు. బండారు లక్ష్మారెడ్డి ఈయన కూడా రాలేదు, ఉప్పల్. తీగుళ్ల పద్మారావు సికింద్రాబాద్, ఆయన కూడా రాలేదు. తలసాని శ్రీనివాస్ యాదవ్ తో పాటు ఒక ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి. ఇలా నూటికి నూరు శాతం ఒక్క తీగుళ్ల పద్మారావు రాకపోవచ్చు, అంటే పోకపోవచ్చు తప్ప వీళ్ళంతా రెడీగా ఉన్నారు, డిసైడ్ గా ఇలా ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఇక పార్టీ మారడానికి. ఇలా మీటింగ్కు పోయి రేపు పొద్దుగల పార్టీ మారితే సిగ్గుపోతుంది, షిగం మూవి షిగ ఓడినట్టు అవుతుంది, నేను ఇది చేస్తా సార్, అది చేస్తా సార్, ఇది మాట్లాడతా, ఈ అంశం ఇది ఎదుర్కొన్న పెడతా అని చెప్పి ఆయన షిగమూగి సిగ్గు పోగొట్టుకుని అంటారు చూడు పెద్ద మనుషులు. అట్లా అనవసరంగా బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ లో గట్టిగా మాట్లాడి మళ్ళా అయినాక పార్టీ మారితే రేపు పొద్దుగల చండాలంగా ఉంటది, మళ్ళా ముఖం ఎత్తుకొని చూపెట్టలేను అని చెప్పి భయపడే లాస్ట్కి ఏం చేశారంటే ఇక్కడ నిన్న డుమ్మా కొట్టిరు. ఇక వ్యక్తిగత కారణాలను మస్తుగా చెప్తా ఉన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రి పదవి అడుగుతా ఉన్నాడు.
నేను మాజీ మంత్రిని, ఈయన గెలుచుకుంటూ వస్తా ఉన్నా, నాకు హైదరాబాద్ లో పట్టుంది, నాకు ఒక అవకాశం ఇస్తే నేను మంత్రికి చేస్తే నేను పార్టీ మారుతా, నాతో పాటు కొంతమందిని తీసుకొస్తా అని చెప్పిండట. సో అందుకోసమే చెప్పిండట, అది పక్కా అది ఇన్ఫర్మేషనే. అందుకోసమే అయితే దానం నాగేందరు అదే అడిగిండు, ఈయన అదే అడిగిండు. దానం నాగేందర్కు ఎంపీ టికెట్ ఇచ్చారు కాబట్టి ఈయనకు మంత్రి చేసుకుంటారు, అందుకోసమే మంత్రి కోసమే వస్తా అంటుండు, బీసీ నాయకుడు కాబట్టి ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు అనుకుంటారు, ఈయన కూడా బేరం చేస్తున్నాడు. కానీ వీళ్ళు తీసుకొస్తే ఒక పది మందిని పట్టుకరా కానీ ఒక్కరికైతే ఒక్కరిద్దరు వస్తే మంత్రి ఇచ్చుడు ఏం లేదుడా, ఆల్రెడీ మా దాంట్లోనే మా దాంట్లో గెలిచిన వాళ్ళు అరవై నాలుగు మందిలా ఇప్పటికే రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అవకాశం రాని వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. సో అందుకోసం తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒకవేళ రావాలనుకుంటే ఓ పది మందిని మినిమం పది మంది ప్యాకేజ్ పది మందిని తీసుకొచ్చినట్టయితేనే ఒక మంత్రి పదవి అని మాట్లాడితే చివరికి ఆయన వెయిట్ చేస్తా ఉన్నాడు, పది మందిని జమ కట్టుట్లున్నాడు ఇక. సో ఇక్కడ పద్మారావు తప్ప, ఎందుకంటే పద్మారావు కూడా ఒక మాట ఏమన్నాడంటే, పద్మారావు దగ్గర ఒకసారి నేను ఇట్లనే ఒక చిన్న విషయం మాట్లాడేందుకు వెళ్ళినప్పుడు ఆ సందర్భంగా ఏమన్నాడంటే, అన్న అందరు పోతున్నారు కదా మీరు ఎందుకు పోరా అని అడిగాడు. మీకు ఆఫర్ రాలేదా లేకపోతే మీరు పోతలేరా, మీకు ఇష్టం లేదా అని అడిగితే, అట్లా కాదు నరేష్, అసలు ఏమైందంటే ఎవరు పోయినా సరే ఎవరున్నా సరే ఒకవేళ నేను గిట్ల పార్టీ మారితే, నేను గిట్ల ఇట్లాంటి ఆలోచన చేసే పార్టీ మారితే పెద్ద ఆయన, ఆయన ఏమన్నాడంటే పెద్ద మనిషి, పెద్ద మనిషి అంటాడు kcr, పెద్ద మనిషి గుండె వలుగుతాడు, అయ్యో పద్మ కూడా పోయిందా, పద్మ కూడా పోయిందా అని ఇట్లా ఆగమవుతాడు, ఇక ఒక్కదానికోసం ఆగినాడు అని చెప్పిండు. డైరెక్ట్ గా చెప్పిండు ఆయన. ఆయన మనసును అట్లా బాధ పెట్టే ఉద్దేశం లేక తప్ప నాకేం పెద్ద ప్రాబ్లం లేదు అని చెప్పి డైరెక్ట్ చెప్పిండు. ఇంకోటి, నాకేం పదవులు పెద్ద శాశ్వతమా, పదవులు ఎప్పటికుంటాయా, ఉంటే ఉంటాం పోతే పోతాం, ఈ తర్వాత ఎమ్మెల్యే అయితే ఉన్నాం కదా అని సింపుల్ గా మాట్లాడి పెద్ద ఆయన మనసులో ఆయన స్థానాన్ని చెప్పిండు అన్నట్టు. ఎవడు పోయినా సరే కానీ పద్మ కూడా వెళ్ళిపోయిండా అని ఇట్లా ఆగమైపోతారట kcr పద్మారావు. ఆ విషయాన్ని మాకు చెప్పిండు. అయితే అందుకోసం ఆయన పోడు అని ఇప్పటిదాకా ఉంది. మరి ఆప్షన్ రైట్ అంటే మరి చెప్పలేం, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికెరక. అట్లా ఒక ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి కూడా రావాలట. అయితే కావాలనే దూరమా, వ్యక్తిగత కారణాలా? రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లు అధికార పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, తొలిసారి బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. అసెంబ్లీలో అనుసరించాల్సిన అంశాలపై kcr నిర్వహించిన సమావేశానికి కొందరు కావాలనే దూరంగా ఉన్నారా, లేకుంటే ఏమైనా వ్యక్తిగత కారణాలు అనేది చర్చనీయాంశమైంది. ఇక మాణిక్యరావు మాత్రం అనారోగ్యంతోనే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. ఒక మాణిక్యరావు మాత్రమే హాస్పిటల్ ఉన్నాడు. కొంతమంది అనుమతితో రాలేదని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. వాళ్ళంతా మా దగ్గర పర్మిషన్ తీసుకుర్రు, మమ్మల్ని అడిగిండ్రు, మేము వస్తలేమని చెప్తేనే మేము ఓకే అన్నాం అని చెప్పి మంత్రి హరీష్ మాజీ మంత్రి హరీష్ రావు ఇక సంజాయిషి ఇచ్చుకునే ప్రయత్నం చేశాడు. ఇక పార్టీ మార్పుపై జోరుగా చర్చ. బీఆర్ఎస్ కు చెందిన పది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరారు. మంగళవారం నిర్వహించిన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి ఆరుగురు గైర్హాజరుతో పాటు పార్టీలో జోరుగా చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం అవుతుందని, మండలి సైతం అదే బాటలో ఉందని సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు ఇప్పటికే కాంగ్రెస్ లో చేరేందుకు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారని చర్చలు సైతం కంప్లీట్ అయ్యాయని, ఇక చేరికే తర్వాయి అని ప్రచారం ఊపందుకుంది. కానీ ఇక్కడే ఒక ముఖ్యమైన అంశం, తలసాని రెండవసారి, మాజీ మంత్రి తలసాని ఇది రెండోసారి. ఎందుకంటే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి ఒక్కసారి కాదు రెండు సార్లు ఆయన డుమ్మా కొట్టిండు. అందుకే గ్రేటర్ లో కీలకంగా వ్యవహరించిన ఆయన అన్ని తానే ప్రతి సమావేశాన్ని ముందు నడిపించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడంతో తలసాని సైతం అంటి ముట్టినట్టుగానే ఉంటున్నారు. దీనికి తోడు పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ కు కేటీఆర్ ఆధ్వర్యంలో పిటిషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి కూడా తలసాని గైర్హాజరయ్యారు. అదానికి కూడా లాస్ట్ కు ఎవరైతే పార్టీ మారినరో ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుందాము, ఆ చర్యలకు స్పీకర్ కు ఒక లెటర్ ఇద్దామని పోదామంటే కనీసం ఆ కార్యక్రమానికి కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గైర్హాజరైండు, డుమ్మ కొట్టిండు, పోలేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోరు. ఇక్కడ ఇప్పుడు kcr నిర్వహించిన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి రాలేదు. తలసాని సోదరుడు మృతి చెందినప్పుడు kcr పరామర్శించకపోవడంతోనే కొంత నారాజుగా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రతి ఏడాది జూలై ఇరవై నాలుగో తేదీన కేటీఆర్ బర్త్డేను అన్ని తానే ఘనంగా నిర్వహించే తలసాని ఈసారి ఏర్పాట్లకు దూరంగా ఉన్నాడు. ఇవాళ కేటీఆర్ బర్త్డే కదా, ఇప్పటికి హైదరాబాద్ లో అంటే గ్రేటర్ లో ఆయనకు పట్టుంది కాబట్టి ఆయననే అన్ని తానే నడిపించేటోడు, ఏర్పాట్లను చూసుకుంటాడు కేటీఆర్ బర్త్డే. కనీసం బర్త్డేకు కూడా ఏర్పాట్లు పట్టించుకోలేదు. ఎందుకంటే మొన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ బ్రదర్ చనిపోతే ఆనాడు ఆయన kcr మరి పోలేనంత బిజీ ఏముండడు, మరి ప్రతి కార్యకర్తకు సెల్ఫీ ఇస్తుండు, ప్రతి ఒంతో మాట్లాడుతా ఉన్నాడు. మరి ఒక మాజీ మంత్రి ఇలా ఎమ్మెల్యే ఆయన తమ్ముడు చనిపోతే కనీసం పలకరించడానికి పోలేదని చెప్పి నారాజు ఉన్నాడట. కేటీఆర్ అయితే పోయిండు, kcr రాలేదు ఎందుకు పెద్ద మనిషి అని చెప్పి ఆయన ఫీల్ అయిందట. అది అందుకోసమే బీఆర్ఎస్ లకెళ్ళి ఎవరెవరు పోతుండ్రో చూసారు కదా, అర్థమైంది కదా.